హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కనుక మనం మార్కెట్స్ ని గమనించినట్లయితే మేజర్ గా IT షేర్లు అయితే ఎక్కువగా అమ్మకాల ఒత్తిడికి లోనైనాయి. అది కూడా IT index కూడా బాగా లాస్ అవటం జరిగింది. స్టాక్ మార్కెట్ సూచీలు ఫ్లాట్ గా మొదలైనవి మొదలవటం కూడా గ్లోబల్ గా మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు రావటం ఇందుకు కారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అది కాక యుఎస్ ఫెడ్ ఫెడ్ వచ్చేసరికి వడ్డీ రేట్ల కోత నిర్ణయం వెలువడే వరకు సూచీల గమనం ఇంతేనని కూడా విశ్లేషకులకు అంచనా వేయటం కూడా జరుగుతుంది. మేజర్ గా వచ్చేసరికి యుఎస్ ఫెడ్ యొక్క ఇంట్రెస్ట్ రేట్స్ మీద ఏదైనా నిర్ణయం తీసుకునే వరకు కూడా మార్కెట్లో వోల్టాలిటీ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఫ్లాట్ గా మిక్స్డ్ ట్రెండ్ లో అయితే కొన్ని కొన్ని గ్లోబల్ గా చూసుకున్న సూచీలు క్లోజ్ అవటం జరుగుతోంది. ఈ రోజు IT stocks లో టెక్ మహీంద్రా, ఇన్ఫోసిస్ వచ్చేసరికి టీసీఎస్, ఎల్టీఐ మీద విప్రో షేర్లు కూడా, అంటే IT related గా బాగా నెగిటివ్ నెగిటివిటీ జరిగింది కాబట్టి ఆ సూచి సూచి మొత్తం సో IT stocks అయితే బాగా లాస్ అవటం కూడా జరిగింది. మేజర్ గా మన ఇండియన్ మార్కెట్ల విషయంలో గమనించుకున్నట్లయితే ఈ IT effect అయితే IT షేర్ల ఎఫెక్ట్ బాగా కనపడింది. సో చివరికి క్లోజింగ్ వచ్చేసరికి ఫార్టీ వన్ పాయింట్స్ అయితే నెగిటివ్ లో క్లోజ్ అవటం జరిగింది. వడ్డీ రేట్ల కోతపై ఎటువంటి నిర్ణయం వెలువడుతుంది అనేది రేపు మార్కెట్లపై ప్రభావం ఎక్కువగా చూపే అవకాశం ఉంది. ఈ రోజు ఇచ్చే వడ్డీ రేట్ల నిర్ణయంపై మార్కెట్లపై ప్రభావం ఎక్కువగా చూపుతుంది. సో ఇన్వెస్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా. సో మార్కెట్ ఎటువైపు ఎలా వెళ్తుంది, దాన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుందో కూడా చూడగలగాలి. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే మన ఇండియన్ మార్కెట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ వచ్చేసరికి ఫైనాన్స్ షేర్లు మాత్రం ఆదుకున్న ఇండియన్ మార్కెట్స్ ని ఫైనాన్స్ రిలేటెడ్ గా ఉండే షేర్లు అయితే మన ఇండియన్ మార్కెట్ని నిలబెట్టాయని కూడా చెప్పుకోవచ్చు. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి IT department వివరించని వ్యయం అయితే ఏది ఉందో IT చట్టం యొక్క section ninety six sixty nine C కింద మూలాధారాలను గమనిస్తూ కొన్ని రియల్ ఎస్టేట్, ఇన్సూరెన్స్, మెటల్ కాస్ట్లకు పంపబడిన వివరించలేని వ్యయంపై IT department నోటీసులు అయితే ఇవ్వడం జరిగిందని ప్రకటించింది. వివరించలేని ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో IT department నోటీసులు కొంత సిమెంట్, పవర్ క్రాస్ కూడా పంపబడటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎక్స్పెండిచర్ IT department నోటీసులు జిఎస్టీతో బేసిస్ ఇన్ఫో ఎక్స్చేంజెస్లు కూడా పంపబడ్డాయి. సేమ్ ఎక్స్పెండిచర్ IT department నోటీసులను నిధుల మూలాలను వివరాలను కోరడం కూడా జరిగింది IT department నుండి. సేమ్ గా ఏదైతే ఎక్స్పెండిచర్ కి ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేయలేకపోయారో IT department నోటీసులను కొన్ని ఖర్చుల కోసం కూడా వివరణ కోరడం జరిగింది. అదేవిధంగా IT department నుండి నోటీసు ద్వారా చూపబడిన అనేక ఖర్చులకు అన్యాయంగా తప్పుగా క్లెయిమ్ చేసిందని వివరించలే జరిగింది. అలాగే వెయ్యి కోట్ల పైబడి చెల్లించని పన్నుల రూపంలోకి రావచ్చని IT శాఖ భావిస్తోంది. సేమ్ ఇక్కడ గమనించినట్లయితే IT department నోటీసులు పంపిన వ్యయము అనుమానంతో సృష్టించబడినవి లేదా పెంచిన ఖర్చులు మాత్రం కాదు, వీళ్ళు వివరించలేని స్థితిలో ఉన్నారని వాళ్ళు చెప్పడం కూడా జరుగుతోంది. సో ఐటీసీ నో IT నోటీసులు ఇప్పటికే వివిధ హైకోర్టుల ముందు సవాలు కూడా చేయబడ్డాయి.
ఇక్కడ హెచ్చరికగా వీళ్ళు ఖర్చులను వివరించలేకపోవటం, IT విభాగం ద్వారా ఆదాయంగా పరిగణించబడుతున్న ఎంట్రీలకు దారితీసే నిధుల మూలాలను కూడా గుర్తించలేకపోవటం, అదేవిధంగా IT చట్టంలోని సెక్షన్ సిక్స్టీ నైన్ సి వివరించలేని ఎక్స్పెండిచర్స్ ఏదైతే ఉంటాయో సిక్స్టీ పర్సెంట్ ప్రత్యేక రేటు పన్ను విధి విధించడానికి అనుమతిని కూడా ఇవ్వటం కూడా జరుగుతోంది. నెక్స్ట్ జీపీటీ ఇన్ఫ్రా రిలేటెడ్ గా చూసుకుంటే కనుక వీళ్ళైతే ఒక ఆర్డర్ని అయితే గెలుపొందడం జరిగింది, విన్ అవటం జరిగింది. అది సౌత్ ఈస్టర్న్ రైల్వే నుండి టూ not four crores విలువైన ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకుంది. సో ఈ ఆర్డర్ రిసీవ్ చేసుకున్న అప్డేట్ తర్వాత స్లైట్ గా అయితే డిక్లైన్ అవ్వడం జరిగింది ఈ రోజు మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా. ఈరోజు ఇన్ఫోసిస్ అలాగే యూకేస్ మెట్రో బ్యాంక్ రిలేటెడ్ గా అయితే డిజిటలైజేషన్ ఆపరేషన్స్ కి సంబంధించిన కొలాబరేషన్ కి సంబంధించి భాగస్వామ్య ఒప్పందంపై అయితే అవగాహన చేసుకోవడం జరిగింది. దీని మీద డిజిటలైజేషన్ ఆపరేషన్స్ ఫ్యూచర్ లో ఏ విధంగా చేసుకోవాలి అనే దాని మీద యూకేస్ మెట్రోస్ బ్యాంక్ కి అలాగే ఇన్ఫోసిస్ రిలేటెడ్ గా డిజిటల్ పరివర్తన వేగవంతం చేసేందుకు భాగస్వామ్య ఒప్పందం అయితే చేసుకున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి vakraangi గురించి మాట్లాడుకుంటే ఏదైతే కేంద్ర నెట్వర్క్ ద్వారా ఆరోగ్య బీమా ఉత్పత్తులను అందించడానికి ఉంటుందో ఇది vakraangi మరియు స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ రిలేటెడ్ గా భాగస్వామ్య ఒప్పందం మీద వీళ్ళిద్దరూ కలిసి పనిచేయడానికి అయితే ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో అప్డేట్ తర్వాత ఈ రోజు సెషన్ లో అయితే nearly two rupees thirty paisa ten point nine nine percent అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి biocon రిలేటెడ్ గా biocon లో తన వాటా ఏదైతే LIC కి ఉందో four point nine eight two percent దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది five point zero two percent కి. సో LIC biocon కంపెనీలో ఫోర్ పాయింట్ నైన్ ఎయిట్ ఇప్పటి వరకు ఉన్న వాటాని ఫైవ్ పాయింట్ జీరో టూ పర్సెంట్కి అయితే ఇంక్రీజ్ చేసుకున్నట్టుగా అయితే ఫైలింగ్స్ కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Utkarsh small finance bank S F B limited related గా అయితే R B I financial year twenty four కోసం ఇరవై నాలుగు కోసం ఎండి అండ్ సిఇఓకి చెల్లించాల్సిన వేరియబుల్ రెమ్యూనరేషన్ ఏదైతే ఉందో అది ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్ కోసం స్థిర వేతనాన్ని ఫిక్స్డ్ వేజ్ని అయితే అప్రూవ్ చేయడం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా ఈ ఈ ఎస్ఎఫ్బితో పాటు రిమైనింగ్ చాలా ఎస్ఎఫ్బిలకు కూడా అప్రూవ్ చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ మ్యాన్కైండ్ ఫార్మా రిలేటెడ్ గా అప్డేట్ చూసుకుంటే సెప్టెంబర్ ఇరవయో తారీఖు ఎన్సిడీలు, కమర్షియల్ పేపర్లు, ఇతర డెట్ సెక్యూరిటీల ద్వారా నిధుల సేకరణను పరిశీలిస్తుంది. ఏదైతే నిధులను సేకరించడానికి పరిశీలనలోకి ఎన్సిడీల ద్వారా కమర్షియల్ పేపర్లు, ఇతర డెట్ సెక్యూరిటీలు ఏదైనా ఉందనేది సెప్టెంబర్ ఇరవయో తారీఖున అయితే ఈ నిధుల సేకరణ అయితే పరిశీలించడం జరుగుతుంది. నెక్స్ట్ జస్టిన్ డైల్ రిలేటెడ్ గా కూడా సెప్టెంబర్ ఇరవయో తారీఖునే ప్రైవేట్ ప్లేస్మెంట్స్ ద్వారా ప్రాతిపదికల ద్వారా ఎన్సిడిల ద్వారా నిధులను సమీకరణను పరిగణలోకి తీసుకోనున్నట్లుగా సాటిన్ క్రెడిట్ కేర్ వాళ్ళు అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది.
RatanIndia enterprises related గా రివోల్ట్ మోటార్స్ కమ్యూటర్ విభాగంలో ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ అయితే విడుదల చేసింది, రివోల్ట్ ఆర్వి వన్. ఈ ఆర్వి వన్ యొక్క ప్రారంభ ధర అయితే ఏదైతే ఉందో eighty four thousand nine ninety మరియు ఆర్వి వన్ ప్లస్ అంటే R V one plus R V one plus ఈ రెండు అనమాట ninety nine thousand nine hundred and ninety rupees. So రెండింటికి పదిహేను వేల డిఫరెన్స్ అయితే ఉంది. ఈ రెండింటితో రివోల్ట్ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి torrent Power రిలేటెడ్ గా లెటర్ ఆఫ్ ఇంటెంట్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. మహారాష్ట్ర స్టేట్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ నుండి పదిహేను వందల మెగావాట్ల శక్తి నిల్వ సామర్థ్యాన్ని సేకరించేందుకు మహారాష్ట్ర స్టేట్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ నుంచి అయితే ఎల్ఓఐని, లెటర్ ఆఫ్ ఇంటెంట్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ హిందాల్కో రిలేటెడ్ గా అప్డేట్ చూస్తే సోలార్ మాడ్యూల్స్ తయారీ కర్మాగారానికి సంబంధించి గుజరాత్ లో ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ చేయడం అయితే జరిగింది. mirza ఇంటర్నేషనల్ రిలేటెడ్ గా చూసుకుంటే కనుక ఫుట్వేర్ రిటైల్ మరియు ఈ కామర్స్ కార్యకలాపాలు విస్తరించడం కోసం కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి యాజమాన్యంతోని యూనిట్ జె జెనెసిన్ బ్రాండ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ను ప్రారంభించనున్నట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ చేయనున్నారు. సో ఈ అప్డేట్ తో ఈ రోజు సెషన్ లో అయితే one rupee ninety eight paisa వరకు ఇంక్రీజ్ అయ్యి four point five four percent increase అయింది. సిగాల్ రిలేటెడ్ గా చూస్తే కనుక company eleven point ninety nine billion రూపాయల విలువైన ప్రాజెక్ట్ కోసం ఎల్ వన్ బిడ్డర్ గా అయితే నిలవటం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. Reliance Power లిమిటెడ్ గురించి చెప్పుకుంటే ఈ రోజు మెయిన్ బిగ్ న్యూస్ వచ్చేసరికి company thirty eight point seventy two billion రూపాయల మొత్తానికి కార్పొరేట్ గ్యారంటీలు మరియు అండర్టేకింగ్ల కింద కంపెనీ యొక్క పూర్తి బాధ్యతలను పూర్తిగా పరిష్కరించి మరియు విడుదల చేయడం జరిగింది. మేజర్ గా ఉన్న డెప్ట్ ను కూడా ఈ కంపెనీ క్లియర్ చేయడం జరిగింది అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఈ రోజు అప్పర్ సర్క్యూట్లు అయితే లాక్ అవటం జరిగింది Reliance Power లిమిటెడ్. నెక్స్ట్ వచ్చేసరికి క్రూడ్ ఆయిల్ రిలేటెడ్ గా చెప్పుకుంటే గ్లోబల్ గా ధరలు తగ్గ తగ్గటంతో ప్రభుత్వం పెట్రోలియం క్రూడ్ పై విండ్ ఫాల్ అయితే పన్నును రద్దు చేసింది. పూర్తిగా రద్దు చేయడంతో గతంలో టన్ను ధర పద్దెనిమిది యాభైగా ఉంది. కానీ ఈ పన్నునైతే రద్దు చేయటం వల్ల అది పాజిటివ్ గా ఏవైతే ఆయిల్ కంపెనీస్ ఉంటాయో రిలయన్స్, ఓఎన్జీసీ, అలాగే ఓఎంసీలు వీటి రిలేటెడ్ గా అయితే పాజిటివ్ గా చెప్పుకోవచ్చు other other companies also. Next వచ్చేసరికి Reliance infrastructures limited infrastructures company limited గురించి మనం మాట్లాడుకున్నట్లయితే LIC తో ఈ company six hundred crores one time settlement ను పూర్తి చేసుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు ఈ అప్డేట్ తో ఫార్టీ సెవెన్ రూపీస్ వరకు పెరిగి ట్వంటీ పర్సెంట్ అప్యూట్ సర్క్యూట్లు అయితే లాక్ అవటం జరిగింది.
విష్ణు కెమికల్స్ రిలేటెడ్గా కనుక చెప్పుకుంటే న్యూస్, విశాఖపట్నం ప్లాంట్ని నేటి నుంచి పూర్తి కార్యకలాపాలను తిరిగి ఓపెన్ చేస్తున్నట్టుగా అయితే ఎక్స్చేంజ్ ఫైలింగ్స్ అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. తేజస్ నెట్వర్క్స్ రిలేటెడ్గా అప్డేట్లో కంపెనీ టాటా ఎలక్ట్రికల్స్ అండాటా మోటార్స్ వ్యూహాత్మక మరియు వ్యాపార సహకారాన్ని కూడా మెరుగుపరుచుకునేందుకు ఏడిఐతో అవగాహన ఒప్పందంపై సంతకం ఎంఓయు అయితే కుదుర్చుకోవడం జరిగింది. అప్డేట్ ఇచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.